మామిడి చెట్టు కింద ఒక నల్ల కుక్క ఉంటుంది. అది ఎవరికోసమో ఎదురుచూస్తుంది. ఆ చెట్టు కిందికి ఎవరన్నా వస్తే మొత్తుకుని వెళ్ళగొడుతుంది. అలా అది రాధమ్మ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
ఆ కుక్కను చిన్నప్పటినుండి రాధమ్మే పెంచుతుంది. రాధమ్మకు ఎవ్వరూ లేరు. రోజూ వంట చేసి దానికి పెడుతుంది. అది బయట కూర్చుంటే అది ఆడుకుంటుంది. ప్రతిరోజూ ఇద్దరూ కలిసి మామిడి చెట్టు దగ్గరకు వెళ్తారు. మామిడి పండ్లంటే రాధమ్మకు చాలా ఇష్టం.
ఇంటికి తిరిగి వచ్చి దానితో మాట్లాడుకుంటూ రాధమ్మ పడుకుంటుంది. రాధమ్మ మంచం పక్కనే ఆ కుక్క పడుకుంటుంది. ఒకరోజు రాధమ్మ ఉదయం నిద్రలేవదు. రాధమ్మ చనిపోతుంది. అప్పటినుండి నల్లకుక్క ఒంటరైపోతుంది. గుడి దగ్గర కూచుని రాధమ్మను గుర్తుచేసుకుని బాగా ఏడుస్తుంది. దాని బాధను చూడలేక శివుడు ప్రత్యక్షమై రోజు రాత్రి మామిడి చెట్టు కిందికి వస్తుంది అని చెప్పి మాయమవుతాడు. ఆ కుక్క చాలా సంతోషంగా రాధమ్మ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
రాత్రి అవ్వగానే ఆకాశం నుండి రాధమ్మ వస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని చాలా సంతోషపడతారు. రాధమ్మ కుక్కకు అన్నం పెడుతూ నాకాసేపు దానితో ఆడుకుని మాట్లాడుకుంటూ పడుకుంటారు. ఉదయం రాధమ్మ మాయమవుతుంది. అలా రోజూ రాధమ్మ వస్తుంది, ఉంటుంది.